మీరు నాకు ఇంత సరళంగా ఈ తత్వాన్ని బోధపరిచారు.
ఈ తత్వాన్ని నువ్వు చాలా ముందే అర్థం చేసుకోగలిగేవాడివి. కానీ నీ అహంకారం నీకు అడ్డుపడుతుంది. ఎప్పుడైతే నువ్వు అహంకారాన్ని వదిలేశావో, స్వచ్ఛమైన మనసుతో అర్థాన్ని అన్వేషించావో, అప్పుడు ఉపనిషత్తుల సారాంశం వద్దకి చేరుకోగలిగావు.
సాయి, నేనిక ఎప్పుడూ అహంకారాన్ని దరిచేరనివ్వను. ఎందుకంటే నేను తెలుసుకున్నాను, జ్ఞాన సముపార్జనకి వయసు పరిమితి ఉండదు. అలాగే జ్ఞానానికి ఎప్పుడూ ఒకటే మూలం ఉండదు. ఈశ్వరుడు ఎలా అంటే అలా ఏ మాధ్యమం ద్వారానైనా మనకి జ్ఞానాన్ని అందించగలడు. అది ఎవరైనా, గొప్పవారైనా, సామాన్యులైనా, ధనికులైనా, పేదవారైనా, జ్ఞానులైనా, అజ్ఞానులైనా, జ్ఞానం అనేది సర్వవ్యాపితం. కానీ మనం మన అహంకారాన్ని విడనాడి జ్ఞానాన్ని పొందవలసుంటుంది.
రాముడు నీకు మేలు చేయాలి.